రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో గులాబీ జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా అభివృద్ధి, సంక్షేమ పథకాలు అమలు చేసిన కేసీఆర్ మళ్లీ అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారన్నారు. స్థానిక ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేసి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించే బాధ్యత కార్యకర్తలపై ఉందన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలే గుణపాఠం చెప్తారని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. త్వరలో జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేసి పార్టీ నిర్ణయించుకున్న జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీ అభ్యర్థులను గెలిపించి కేసీఆర్, కేటీఆర్ గారికి బహుమతిగా ఇవ్వాలని కోరటం జరిగింది.
ఇవన్నీ కార్డు బట్ అవ్వ మీకు ఇగోండి దీనిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ అప్పుడు మీ ఇంటికి వచ్చిండ్రా కాంగ్రెస్ కార్యకర్తలు? ఏమిచ్చింది, ఏం పెట్టింది మీ ఇంటి ముందట? ఒక గ్యారంటీ కార్డు అని అతుకుపెట్టి పోయిండ్రు కదా. అన్ని హామీలు దాదాపు 420 హామీలు ఇచ్చిండ్రు, 6 గ్యారంటీలు ఇచ్చిపోయిండ్రు కదా. ఇప్పుడు ఇలా మీకు మహిళలకు 2100 నెలకి ఇస్తా అన్నారు, వచ్చినాయమ్మా మీకు? ఇస్తాండా? మీకు ఇస్తాండా? చెప్పాలి అమ్మ. మీకు వస్తున్నాయమ్మా 2100 వస్తాయా? ఇక మళ్ళీ ఇప్పుడు మీకు ఈ 22 నెలలైంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, కొంచెం ఆడ మాట్లాడతాను. 22 నెలలైంది కదమ్మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి. మీకు 55,000 బాకీ ఉన్నది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. నీకు 55,000 ఇవ్వాలమ్మా. 2100 ఇస్తా అన్నాడు, మళ్ళీ ఇవ్వలేదు కదా. ఇప్పుడు 22 నెలలు అంటే నీకు ఎంత రావాలి? 55,000 రావాలి. మళ్ళీ 55,000 ఇప్పుడు రేపు కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు అడిగినప్పుడు 55,000 ఇస్తే ఓటేస్తా అని చెప్పి ఏమంటావు? ఏమమ్మా చూడండి, ఇంకొకటి మీకు ఆడవాళ్ళకి సంబంధించినవి తులం బంగారం ఇచ్చిందా అమ్మ?
అంతే అంటాం.
మీ బిడ్డలు మనవరాళ్ళ పెళ్ళిళ్ళు చేసిండ్రు ఎవరన్నా? కాదు, ఎవరన్నా మీరు మీ పెళ్ళిళ్ళు మీ వాళ్ళే అయినా పెళ్ళిళ్ళు ఎవరి అన్నా కాదు. మీకు పెళ్ళి అయితే తులం బంగారం ఇస్తా అన్నాడు, మళ్ళీ ఇచ్చిండా అంటున్నా.
అయినాయి కానీ ఇంకా ఇయ్యోడు అయినాయి సార్, అయినాయి కానీ ఇంకా
అయినా మీ వాళ్ళకు అంటే ఇచ్చిండా తులం బంగారం?
మా అమ్మాయికి అయింది.
రాలే, తులం బంగారం ఇయ్యలే కదా. ఇంకొకటి మీ ఆడవాళ్ళకు సంబంధించింది విద్యార్థినులకు స్కూటీ బాకీ. చదువుకునే పిల్లలకు స్కూటీ ఇస్తా అన్నాడు ఆడవాళ్లకు. స్కూటీ అంటే తెలుసు కదా మీకు, ఇచ్చిందా అమ్మ ఎవరికన్నా? మీకు ఎవరికన్నా మీ చుట్టాలకు, మీ మనవరాళ్ళకు, మీ
ఎవరికి ఇవ్వలేదు సార్, మనవరాళ్ళకి కానీ ఎవరికి ఇవ్వలేదు.
కోడళ్ళకు? కాదు, రాలే కదమ్మా. ఇగో ఈ కార్డు ముఖ్యమమ్మా. ఇప్పుడు ఎన్నికలల్లా డబ్బులు ఖర్చు పెట్టుకునేది అవసరం లేదు. ఈ కార్డు తీసుకుపోయి కాంగ్రెస్ వాడు ఎట్లన్నా ప్రచారానికి వచ్చినప్పుడు మీరు ఇవి ఇచ్చి అందరినీ అడుగుమనాలి, ఎందుకు మీరు వస్తాను ఇప్పుడు ఓట్లకు, ఇవి ఇచ్చినాకనే ఈ బాకీ మాకు కట్టిన తర్వాత రాండి అని చెప్పండి.
అర్థమైందా?
ఈ కార్డు చూపించి అడగండి.
ఇప్పుడు మీరు మీకు ఇస్తున్న మీ కొండాయికి దొడ్ల కొత్తు చెప్పమ్మా.
అవి ఉన్నాయి, వచ్చినప్పుడు ముంగడ పడేసుడే వస్తుంది. ఈ కార్డు ఇచ్చి అడగండి, మాకు మీరు ఇచ్చిన హామీలని 22,000 55,000 ఒకటి, వృద్ధులకు 22 నెలలకు 44,000,
కార్డు దాచుకోవాలి అందరూ. కార్డు ఎప్పుడు దాచుకోవాలి. ప్రచారానికి కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు నిలదీయాలి.
ముసలోళ్ళకి, ముసలవ్వ నీకు వస్తుందా? అవ్వా, నీకు వస్తుంది.
దివ్యాంగుల పెన్షన్ 44,000 బాకీ.
4000 రూపాయలు ఇస్తాను కదా, ఇచ్చి రాను.
అయ్యే 2000 కేసీఆర్ ఇచ్చిన 2000.
పింఛన్ కూడా లేదు. ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు మీరు అడగాలి. ఇప్పుడు మీ ఊర్లో మీరు పోయి ప్రచారం చేయండి. అభ్యర్థులు ఎవరైనా మనోళ్ళే అందరు, ఎవరికి వచ్చినా
గ్యాస్ మొద్దు 500కి ఇస్తారా? 500కి ఇస్తామన్నారా?
అందరికి తెలుసు ఇయ్యండి కానీ ఇస్తాను అంటే అందరు ఎవరికి ఇస్తాను, ఎవరికి
అయ్యే 1000 రూపాయలు తీసుకో
ఇంటికాడ దాచుకుందమ్మా.
ఇయ్యరు.
కాంగ్రెస్ వాళ్ళు ఓటు అడగడానికి వచ్చినప్పుడు దీంట్లో ఉన్నాయి బిడ్డ, నా బాకీ ఉన్నావు కదా, నా బాకీ ఇచ్చి తర్వాత ఏమైనా మాట్లాడని చెప్పు.
నా బాకీ ఉన్నది.
చెప్పాలి.
ఇది మీరు చెయ్యాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సోదరులు మీరు అందరూ.
దగ్గర పెట్టుకోవాలి, తెలుసుకోవాలి మనం.